V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను. సోషల్ మీడియాలో పాముల వీడియోలు విపరీతంగా చూస్తుంటారు జనాలు. దాన్ని క్యాష్ చేసుకోవాలని చూసిన ఓ ఔత్సాహికుడు తీసిన వీడియో ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. నెటిజన్లు కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. మరి ఆ వీడియో ఏంటో ఇప్పుడు చూద్దాం. ప్రస్తుతం పలు ప్రాంతాల్లో వానలు విపరీతంగా కురుస్తున్నాయి. వాతావరణం చల్లగా ఉంటుంది. ఈ సమయంలో పాములు ఆనందంతో మైమర్చిపోయి పుట్టలో నుంచి బయటకు వచ్చి ఆడపాములతో జతకడతాయి అని చెప్తుంటారు. అందుకే ఎక్కడ చూసినా పాములు జతకడుతున్న వీడియోలే కనిపిస్తుంటాయి. అయితే సాధారణంగా చాలామంది పాములకు చెవులుండవు. మనం భూమి మీద నడిస్తే దాని నుంచి వెలువడే తరంగాలు వాటికి శరీరం గుర్తించే గుణం కలిగి ఉంటుంది. దానివల్ల అవి అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతాయని అంటుంటారు. కానీ చాలామంది పాములు పట్టేవాళ్ళు బోరలు పట్టుకొని మరీ పుట్ట దగ్గరకు వెళ్ళి ఊదుతారు. పాములను పట్టుకునేందుకు ప్రయత్నిస్తారు. ఇదంతా మనం రొటీన్గా చూస్తుంటాం. కానీ ప్రస్తుతం వైరల్ అవుతున్న వీడియోలో కొంతమంది యువకులు పాము పుట్ట దగ్గరకు వెళ్లి పామును పుట్టలో నుంచి బయటకు తెప్పించేందుకు బోరతో కాకుండా తమ ఫోన్లలో నాగుపాము ట్యూన్ పాట పెట్టారు. అప్పుడు నిజంగానే పుట్టలో నుంచి పాము తన కోసమే ఆ ట్యూన్ అనుకుందేమో వెంటనే బయటకొచ్చింది. బోర్ అనుకుందో లేదంటే నేను కూడా టెక్నాలజీని ఎందుకు వాడకూడదు అనుకుందో నాగిని సినిమాలోని పాట ఫోన్లో ప్లే అవుతుంటే మైమర్చిపోయి పుట్టలో నుంచి నాట్యం చేసుకుంటూ పైకొచ్చింది. బయటకు వచ్చిన తర్వాత కూడా సాంగ్ పూర్తయ్యే వరకు నాట్యం చేస్తూ అలరించింది. దీంతో అక్కడున్న వారంతా షాక్ అయిపోయారు. ఆ పాము ఏమాత్రం తగ్గేదేలే అన్నట్టు నాగిని మూవీలోని ట్యూన్కు తగ్గినట్టుగా తన బాడీని అటూ ఇటూ తిప్పుతూ డాన్స్ చేసింది. అక్కడున్న యువకులు ఈ ఘటనను వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఇది ట్రెండింగ్ గా మారింది. దీన్ని చూసిన నెటిజన్లు కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. కొందరు సూపర్ అంటే మరికొందరు అసలది నిజమేనా అంటున్నారు. మరి మీరేమంటారో కామెంట్ పెట్టండి.